ఆనందభైరవి ఫైల్స్ చెక్ చేస్తూ ఉంటే అనన్య ఆనందభైరవి దగ్గరకు వెళ్ళి, అత్తయ్య గారు మీకోసం పాలు తీసుకొచ్చాను, మీకు పడుకునేటప్పుడు చిక్కటి పాలు తాగి పడుకునే అలవాటట కదా, ఇదిగోండి తీసుకోండి అని అనన్య ఆనందకు ఇస్తూ ఉంటే ఆనంద పాల గ్లాస్ తీసుకోబోతూ ఉండగా అనన్య పాల గ్లాస్ని కింద వదిలేస్తుంది. దాంతో పాల గ్లాస్ పగిలిపోయి పాలన్నీ కూడా పోతాయి. అయ్యయ్యో చేయి జారి పాలన్నీ కింద పోయాయే అని అనన్య ఆనందతో అంటూ ఉంటుంది. చూసారా అత్తయ్య గారు, చేతి దాకా వచ్చిన పాలు నోటి దాకా రాకుండా నేలపాలైపోయాయి. మీరు అనుకున్న విధంగానే శరణ్య దర్శన్ల హనీమూన్ ప్లాన్ కూడా ఇలానే అవుతుంది. ఆకాశంలో చందమామని అందుకోవటం ఎలా కష్టమో దర్శన్ని శరణ్యను హనీమూన్కి పంపించడం కూడా అంతే కష్టం అని అనన్య చెప్తూ ఉంటుంది. ఓ, నాకు దీని గురించి వివరంగా తెలియాలనే పని మనిషి తీసుకురావాల్సిన పాలను నువ్వు తీసుకొచ్చావా అనన్య? నాకు బాగానే అర్థమైంది. పాల గ్లాసు నీ చేతిలో ఉంది కాబట్టి ఒలికిపోయింది, నా చేతిలో ఉంటే ఎప్పటికీ చేజారదు. ఎలాంటిదైనా ఈ ఆనంద భైరవి దగ్గరకు వచ్చిన తరువాత అది జాగ్రత్తగానే ఉంటుంది. ఇక వాళ్ళ హనీమూన్కి వస్తే అది ఆకాశంలో మూనా అందుకోకపోవడానికి. వాళ్ళిద్దరూ కలిసి హనీమూన్కి వెళ్తారు. నీకులాగా వాళ్ళేమీ చేతిదాకా వచ్చింది చేజార్చుకునే రకాలు కాదు. నువ్వు దురదృష్టవంతురాలివే, అందుకే చేజార్చుకున్నావు అనన్య. వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి అగాధాలు లేకుండా వాళ్ళిద్దరూ ఒకటవుతారు. ఇద్దరు ఒకటైన ఆ మనసులను విడదీయటం నీ తరం కాదు. ఎందుకంటే ఈ ఆనంద భైరవి నా కొడుకు కోడలికి కవచంలా ఉంటుంది. వాళ్ళ కాపురాన్ని నువ్వు తాకాలి అంటే నన్ను తాకాలి, నన్ను దాటగలవా? నెవర్ నెవర్ అని ఆనందభైరవి అనన్యకు చెప్తూ ఉంటుంది. చూద్దాంలేండి అత్తయ్య గారు అని అనన్య ఆనందతో అని, అంత సీన్ లేదులే ఈవిడికి, ఈవిడ మరీ ఓవర్ కాన్ఫిడెన్స్తో ఉంది అని మనసులో అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళబోతూ ఉంటే అనన్య చూసుకోకుండా పాల మీద కాలు వేసి జర్రున జారి పడబోతూ ఉంటే ఆనందభైరవి గట్టిగా పట్టుకుంటుంది. చూసావా అనన్య, నువ్వు పారబోసిన పాలే నీ ప్రాణాలు తీయబోయాయి. అందుకే అంటారు చేసిన పాపాలు వదలవని అని చెప్పి ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. నాకు నచ్చని ఈ ఇంటి కోడలని నిన్నే కాపాడాను, నాకు నచ్చిన నా కోడలు సరే నేను కాపాడుకోలేనా? వాళ్ళ కాపురాన్ని తీర్చిదిద్దలేనా? వెళ్ళు వెళ్ళి తడి క్లాత్ తీసుకొచ్చి అంతా క్లీన్ చేయి అని ఆనందభైరవి అనన్యకు చెప్తుంది. నేను ఈవిడని రెచ్చగొడదామనిస్తే ఈవిడేంటి నన్ను రెచ్చగొడుతుంది అని అనన్య మనసులో అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దర్శన్ రూమ్లోకి వచ్చేసరికి శరణ్య లగేజ్ సర్దుతూ ఉంటుంది. ఇదేంటి ఇది లగేజ్ అంతా సర్దుతుంది, వదిన చెప్పినట్టుగా హనీమూన్కి అన్ని లగేజ్ సర్దుతున్నట్టుంది, చిచి దీంతో నాకు హనీమూన్ ఏంటి అని దర్శన్ మనసులో అనుకుంటాడు. ఇక అప్పుడే దర్శన్ని శరణ్య చూసి ఏమండి వచ్చారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. రాలేదు, ఇది నా ఆత్మ అని దర్శన్ అంటాడు. ఇక శరణ్య దర్శన్ని ముట్టుకొని చూస్తూ ఉంటుంది. చిచి ఎందుకండి అలా జోకులు చేస్తున్నారు అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది.
ఏమండి మీ లగేజ్ అంతా సర్దేశాను అని శరణ్య చెప్తూ ఉంటే ఎందుకు ఇంట్లో నుంచి బయటకు గెంటేయడానికా అని చెప్పి దర్శన్ అంటాడు. ఏంటండి జోకులు మీరు చేస్తారు, మళ్ళీ జోకునని నవ్వుతుంటే మీరు మాత్రం మొహం సీరియస్గా పెట్టుకుంటారు. అత్తయ్య గారు చెప్పారు మనం ఇద్దరం హనీమూన్కి వెళ్తున్నామంట, లగేజ్ అంతా సర్దేస్తున్నాను, ఇంకా మీవేమైనా ఉంటే చెప్పండి అన్నిటినీ సర్దేస్తాను అని శరణ్య దర్శన్కి చెప్తూ ఉంటుంది. ఏమండి ఈ జాకెట్ చూడండి చాలా బాగుంది అని చెప్పి శరణ్య దర్శన్కి చెప్తూ ఉంటుంది. దీన్ని కూడా పెట్టమంటారా అని శరణ్య దర్శన్ని అడుగుతూ ఉంటే దర్శన్ కోపంగా బట్టలన్నీ కూడా విసిరేస్తూ నీకేమైనా పిచ్చి పిచ్చిగా ఉందా, నీతో నాకు హనీమూన్ ఏంటి, నీతో రూమ్ షేర్ చేసుకుంటుంటేనే ఒళ్ళంతా కంపరంగా ఉంది, అలాంటిది నీతో కలిసి నేను హనీమూన్ కా, ఎన్ని కోరికలు ఎన్ని వ్యామోహాలతో బతుకుతున్నావు నువ్వు అని దర్శన్ సరే నేను తిట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇదేంటి ఈయన నాపై ఇలా కోప్పడ్డారు, అత్తయ్య చెప్పిందే కదా నేను చెప్పింది అని శరణ్య బాధపడుతూ చిచి కోప్పడింది నా భర్తే కదా, నా భర్త నాపై కోప్పడితే నేను దాన్ని సీరియస్గా తీసుకోకూడదు, భర్త ప్రేమను మాత్రమే సీరియస్గా తీసుకోవాలి. అయినా అత్తయ్య గారు ఆయన్ని ఒప్పిస్తా అన్నారు, అత్తయ్య గారు ఆయన్ని ఒప్పిస్తారులే అని శరణ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మార్నింగ్ అవుతుంది. అందరూ కూడా టిఫిన్ చేయడానికి కూర్చుంటారు. ఇక అప్పుడు ఆనందభైరవి దర్శన్ రాలేదేంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దర్శన్ నానా దర్శన్ టిఫిన్ చేదురా అని ఆనందభైరవి పిలుస్తూ ఉంటుంది. దర్శన్ మెల్లగా కిందికి వస్తూ ఉంటాడు. ఆనందభైరవి అత్తయ్య హనీమూన్ గురించి దర్శన్కి చెప్పడం కోసం బాగానే ప్లాన్ చేసినట్టుందే. ఇప్పుడు దర్శన్ ఉన్న మూడు చూస్తుంటే హనీమూన్కి ఎట్టి పరిస్థితిలో ఒప్పుకోడు. చెప్పండి ఆనందత్తయ్య చెప్పండి, దర్శన్ మీ పరువు ఎలా తీస్తాడో మీరే చూద్దురు గాని అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక దర్శన్ వచ్చి కూర్చోగానే శరణ్య దర్శన్కి టిఫిన్ వడ్డించు అని చెప్పి ఆనంద భైరవి చెప్తుంది. శరణ్య దర్శన్కి ఇడ్లీ పెట్టగానే అల్లం చట్నీ కూడా వెయ్యి అని చెప్పి ఆనంద భైరవి చెప్తుంది. శరణ్య అల్లం చట్నీ వేయబోతూ ఉంటే వద్దు అని చెప్పి దర్శన్ చెప్తాడు. అదేంటి నాన్న అల్లం చట్నీ అంటే నీకు ఇష్టం కదా తిను అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. రుచిగా లేదు వద్దు అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. రుచే కాదు అల్లం చట్నీ ఆరోగ్యానికి కూడా మంచిది, వేసుకోనానా అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు దర్శన్ అల్లం చట్నీ వేయించుకుంటాడు. దర్శన్ అల్లం చట్నీ చాలా రుచిగా ఉంది తిను అని కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. అమ్మ ఎంత కన్విన్స్ చేయాలని చూసినా కూడా కన్విన్స్ అవ్వకూడదు, హనీమూన్కి ఒప్పుకోకూడదు అని దర్శన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు ఆనందభైరవి ఏమండి స్టాకు అక్కడి నుంచి స్టార్ట్ అయిందంట అని చెప్పి అడుగుతూ ఉంటుంది. వస్తుందంట ఆనంద అని రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. నానా రోహిత్ స్టాక్ అంతా కూడా గోడౌన్కి పంపించే బాధ్యత నీది అని ఆనందభైరవి చెప్తూ ఉంటే సరే పిన్ని అని చెప్పి రోహిత్ చెప్తూ ఉంటాడు. ఇదేంటి ఆనందభైరవి హనీమూన్ గురించి దర్శన్తో మాట్లాడుతుందనుకుంటే ఏంటో స్టాక్ అంటారు, గోడౌన్ అంటారు, అల్లం చట్నీ అంటారు, కొబ్బరి చట్నీలు అంటారు అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. నాన్న దర్శన్ మెన్స్ వేర్ గురించి నువ్వే సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది, దాని గురించి కాస్త ఆలోచించు అని ఆనందభైరవి చెప్తూ ఉంటే సరేమ్మా అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇక దర్శన్ టిఫిన్ చేసి హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వెళ్తాడు. అనన్య మాత్రం ఇదేంటి ఆనందభైరవి హనీమూన్ గురించి దర్శన్కి చెప్పలేదు అని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు ఆనందభైరవి అనన్య దగ్గరకు వచ్చి అనన్య నేను దర్శన్కి హనీమూన్ గురించి చెప్పలేదేంటా అని ఆలోచిస్తున్నావా? ఆవగింజంత బ్రెయిన్తో ఈ ఆనంద భైరవికి ఎప్పుడు అవమానం జరుగుతుందా అని ఎదురు చూస్తున్నావా? దర్శన్కి నేను హనీమూన్ గురించి చెప్పగానే అందరి ముందు దర్శన్ నన్ను తిట్టి అవమానిస్తాడనుకున్నావా? చూడు అనన్య, రాత్రి నువ్వు దర్శన్తో హనీమూన్ గురించి మాట్లాడిందంతా కూడా విన్నాను. నువ్వు దర్శన్కి ఎక్కించినవన్నీ కూడా విన్నాను. అనువుగాని సమయంలో నేను కూడా మాట్లాడను అనన్య, సమయం చూసుకొని మాట్లాడతాను. నువ్వు ఎన్ని ప్లాన్లు చేసినా నీ ప్లాన్లన్నీ నేలకు పడిపోవడమే తప్ప ఎలాంటి ఉపయోగం ఉండదు. చూస్తూ ఉండు, నువ్వు ఇలానే టెన్షన్ పడుతూ ఉండాలి అని ఆనందభైరవి అనన్యకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అనన్య ఛ అని చిరాకు పడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇదంతా కూడా శరణ్య దూరం నుంచి చూస్తూ ఉంటుంది. ఇందుకనే అత్తయ్య గారు హనీమూన్ గురించి ఆయనతో మాట్లాడలేదన్నమాట అని శరణ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు కాంచన ఒళ్ళంతా దురదతో గీరుకుంటూ ఉంటుంది. ఈ దురద నాకెక్కడ తగులుకుందిరా బాబు, ఉండటానికి గూడు దొరికింది కానీ ఆలోచించకుండా అనవసరమైన విషయాల్లో తల దూర్చితే ఇలానే గీరుకోవాల్సి వస్తుందేమో అని కాంచన మనసులో అనుకుంటూ ఒళ్ళంతా కూడా గీరుకుంటూ ఉంటుంది. అప్పుడే విశ్వనాథం వస్తాడు. ఏంది విశ్వనాథం ఎలా వచ్చావు అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది. నీ కూతురు కాపురం ఎలా ఉందో చూసిపోవడానికి వచ్చావా అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటే, నువ్వు ఇక్కడుండగా నా కూతురు కాపురం ఎలా ఉంటుందో నాకు తెలుసులే అని విశ్వనాథం అంటాడు. ఏంటి విశ్వనాథం అలా మాట్లాడుతున్నావు? ఇది నీకే వియంకుల ఇల్లు కాదు, నా కూతురు కూడా ఈ ఇంటికి పెద్ద కోడలు, నాకు కూడా వియంకుల ఇల్లే అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. ఈ ఇంట్లో నీకంటే నాదే పెద్ద చెయ్యి విశ్వనాథం అని కాంచన చెప్తూ ఉంటుంది. పెద్ద చెయ్యి కాదు కావాల్సింది, బుద్ధి మంచిగుండాలి. నిన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేయడానికే వచ్చాను కాంచన అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు. ఏంటి నన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తావా అని కాంచన విశ్వనాథాన్ని అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే కాంచన భర్త కాంచన ఫోటో పట్టుకొని ఆనంద భైరవి ఇంటి ముందు నుంచొని వాచ్మెన్ని, ఏమయ్యా నా భార్యను చూసావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. తాగుబోసు సచ్చినోడా పోరా అని చెప్పి వాచ్మెన్ నెట్టేస్తూ ఉంటాడు. ఉండవయ్యా మొగుడా, నా పెళ్ళం ఫోటో చూసి నా పెళ్ళాన్ని ఈ సిటీలో ఎక్కడైనా చూసావా లేదో చెప్పు అని చెప్పి కాంచన భర్త కాంచన ఫోటోని వాచ్మెన్కి చూపిస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.